నకరికల్లులో సంచలనం రేపిన జంట హత్యల కేసులో నిందితులను సత్తెనపల్లి డీఎస్పీ ఎం హనుమంతరావు మంగళవారం జరిగిన మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఆయన మాట్లాడుతూ నకరికల్లు గ్రామం యానాది కాలనీకి చెందిన తలపల కృష్ణవేణి తండ్రి టీచర్ గా పనిచేస్తూ ఈ సంవత్సరం జనవరి 4వ తేదీన మరణించాడు. తండ్రి తాలూకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాల కోసం సోదరులతో గొడవలు జరిగాయని పెద్దల సమక్షంలో సయోధ్యకు ప్రయత్నించినా కుదరకపోవడంతో సోదరులను అడ్డు తొలగించుకుంటే డబ్బులు మరియు ఉద్యోగం తనకే వస్తాయని కృష్ణవేణి ఆలోచన చేసినట్లు విచారణలో తెలిసిందని ఆయన తెలిపారు. ఈ విషయం ప్రియుడు దానయ్య, కృష్ణవేణి ఇద్దరు మాట్లాడుకుని అన్నదమ్ములను చంపాలని నిర్ణయించుకున్నారని, సదరు హత్యకు అవసరమయ్యే డబ్బులు, మోటార్ సైకిల్ ఇస్తానని దానయ్య చెప్పగా గత నెల 26వ తేదీన నకరికల్లుకు చెందిన ఇద్దరు మైనర్ యువకులతో కలిసి తమ్ముడు దుర్గా రామకృష్ణను చంపితే 10,000 రూపాయలు ఇస్తానని బేరం కుదుర్చుకొని అదే రోజు రాత్రి 10:30 సమయంలో వాళ్ళ ఇంటి వద్దనే తమ్ముడికి మద్యం తాగించి చున్నీతో గొంతు బిగించి చంపినట్లు తెలిపారు. తమ్ముడిని హత్య చేసిన తరువాత దానయ్య మోటార్ సైకిల్ పై అక్షర స్కూల్ వద్ద గోరంట్ల కాలువలో శవాన్ని పడేవేసినట్లు నిందితురాలు తెలిపిందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఈ నెల 10వ తేదీన రాత్రి 11:30 సమయంలో మరో ఇద్దరు మైనర్ కుర్రవాళ్లతో కలిసి అన్న గోపికృష్ణను కూడా చంపి ప్రియుడు దానయ్య మోటార్ సైకిల్ పై శవాన్ని గుంటూరు బ్రాంచ్ కెనాల్లో పడవేసినట్లు దర్యాప్తులో తేలినట్లు డీఎస్పీ ఎం హనుమంతరావు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో Sattenapalli rural CI MV Subbarao, Nakarikallu SI CH Suresh సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఈ నకరికల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సెన్సేషనల్ మర్డర్ జరిగింది. దీనికి సంబంధించి అంటే డబుల్ మర్డరు. అయితే ఇది ఒక అక్క, అంటే సొంత అక్కే అన్నని తమ్ముడిని చంపడం జరిగింది. చంపడానికి కారణం మేము ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేసిన దాని ప్రకారం ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే, ఈ అక్యూజ్డ్ అండ్ డిసీజ్డ్ యొక్క నాన్న టీచర్గా పనిచేస్తూ రీసెంట్గా జనవరిలో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత జనరల్గా వీళ్ళకి ఆశ కలిగింది, ఆ రిటైర్మెంటు అదే డెత్ బెనిఫిట్స్, చనిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చే బెనిఫిట్స్ సుమారు ఒక 60-70 లక్షల వరకు ఉన్నాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చి దాని మీద ఒకరికొకరు డిస్కస్ చేసుకొని పంచుకుందాం అని అడిగే క్రమంలో ఈ అమ్మాయి నాకు కూడా ఇవ్వండి షేరు, ఈ అమ్మాయి కూడా భర్త వదిలేసి ఉంది, సో నాకు ఇవ్వమని అన్న క్రమంలో ఈ అమ్మాయికి మేము ఏవో నీకు ఇచ్చే సమస్య లేదు, నీకెందుకు ఇస్తాము, మేము ఇద్దరమే పంచుకుంటాం అన్న క్రమంలో గొడవలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి చివరికి వీళ్ళు ఒకరికొకరు ఈ అమ్మాయిని వాళ్ళిద్దరు కలిసి చంపడానికి ప్రయత్నాలు జరిగే క్రమంలో ఈ అమ్మాయికి ఆ విషయం మళ్ళీ వాళ్ళ తమ్ముడే బై నేమ్ దుర్గా, అతను అక్క నిన్ను ఎలాగైనా వేసేస్తాము అన్నా నేను కలిసి వేయాలనుకున్నామని ఒకరోజు మందు దాగి చెప్పిన దాని మీద ఈ అమ్మాయికి ఆలోచన కలిగి ఈ అమ్మాయి ఆల్రెడీ భర్తను వదిలేసి దాదాపు 2-3 సంవత్సరాల నుంచి వేరే ఈ ఏటు ఇతను వెనకున్నటువంటి అతను ఆ జానయ్య అనే అతన్ని, దానయ్య అనే అతన్ని పెట్టుకోవడం జరిగింది. పెట్టుకొని ఈ కుర్రోడి సహాయం కూడా తీసుకుంది ఆ అమ్మాయి. వీళ్ళిద్దరు కూడా డిస్కషన్ జరిగితే ఈ యాక్చువల్గా ఇతను నీకు రావయ్యి ఎందుకు అంటే లేదు లేదు ఎట్టి పరిస్థితిలో నేను తీసుకోవాలి, వాళ్ళని చంపైనా తీసుకుంటాను, నువ్వు అడ్డం రావద్దు, నువ్వు నాకు సహాయం చేయి చాలని చెప్పి వీళ్ళిద్దరి మధ్యన ఒక వడంబడిక జరిగింది. దాని ప్రకారం ఈ అమ్మాయి ఎలాగో నన్ను చంపేస్తారు కదా, ఇంక వీళ్ళని చంపేయాలని మనసులో పెట్టుకొని పోయిన నెల 26వ తారీఖు నాడు వాళ్ళ తమ్ముడిని బాగా తాపిచ్చి ఈ యొక్క గోరంట్లో పోయే కాలువలో మెడకి చున్నీ వేసి లాగేసి, ఎవరితో లాగిందంటే ఈ అబ్బాయి ఇంకొక ఇద్దరు మైనర్స్ ఉన్నారు పిల్లలు, ఆ పిల్లల సహాయం తీసుకొని చెరవ పక్క గట్టిగా లాగేసి చంపేసిన తర్వాత ఎలా తీసుకెళ్ళాలి అంటే ఆ కాలువలో వేయడానికి వీళ్ళు చంపిన దానికి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరం ఉంది. ఎలా తీసుకెళ్ళాలనే దాని మీద ఈ అమ్మాయి ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్య బండి ఉంది, మోటార్ సైకిల్. దానయ్యకి ఫోన్ చేసి దానయ్య మోటార్ సైకిల్ కావాలంటే నీకు ఈ టైంలో అవసరమా అంటే పంపించానంటే అతను తీసుకొచ్చి బండి ఇచ్చి బండి మీద తీసుకెళ్లి కాలువలో పడేసి వచ్చేసారు. అది ఏమైందంటే ఆ కాలువలో వేసినటువంటి బాడీ కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత అక్కడ బాగా జమ్ము అది బాగా పట్టు ఉంది, చాలా ఎక్కువ పట్టు ఉంది. దాని కిందకి వెళ్ళి బాడీ అక్కడే ఇరుక్కుపోయింది. సో అందువల్ల ఆ బాడీ ట్రేస్ కాలేదు, తాపిచ్చేసి పండబెట్టేసి మరలా ఇంకొక ఇద్దరు సహాయం, ఇంకొక ఇద్దరు మైనర్ పిల్లలే వాళ్ళు కూడా, వాళ్ళ ఆ ఇద్దరు పిల్లల సహాయం తీసుకొని అక్కడ కాలనీలో, ఈ కాలనీలో ఒక తాడుతోటి లాగారు ముందు ఇతన్ని కానిస్టేబుల్ని. ఆ మెడ సరిగా ఇదవక అది తెగిపోయిందంట. మరలా చున్నీ ఈ అమ్మాయి మెడలో ఉండే చున్నీతోటి మళ్ళీ లాగి అతను కూడా చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ బాడీని తీసుకొచ్చి ఈ మన మెయిన్ కాలువ ఉంది, నకరికల్లు మెయిన్ కాలువ, ఆ మెయిన్ కాలువలో తీసుకెళ్లి ఇటు సైడ్ లోపలికి తీసుకెళ్లి సుమారు 1 కిలోమీటర్ అవతల ఎడ్జ్లో ఉండి పడేయడం జరిగింది.
ఇది ఈ బాడీ చిన్నగా వెళ్ళి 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 మా లిమిట్స్లోనే ముప్పాల పోలీస్ స్టేషన్ పరిధిలో బాడీ ట్రేస్ అవ్వడం జరిగింది. లోపల దగ్గర ఆగితే మా ముప్పాల ఎస్ఐ గారు రీసెంట్గా 11వ తారీఖు కేసు కట్టడం జరిగింది ఈ బాడీ మీద. అది కూడా ఎవరు క్లెయిమ్ చేయలేదు, వీళ్ళకి ఎవరు లేరు, తండ్రి లేడు, తల్లి లేరు. సో వాళ్ళ బంధువులు ఎవరికి వాళ్ళకే ఉన్నారు. సో ఈ క్లెయిమింగ్ లేనందువల్ల ఆ బాడీ కూడా అన్క్లెయిమ్డ్ కింద మా ఎస్ఐ గారు 174 CrPC కింద కట్టి అది దర్యాప్తులో భాగంగా వెరిఫై చేస్తా ఉన్న క్రమంలో ఈ యొక్క గోపి అనే కానిస్టేబుల్ ఆ బాడీ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ యొక్క కేసుని ఈ యొక్క మర్డర్కి కనెక్ట్ చేసి ఈరోజు వెరిఫై చేసిన తర్వాత నిన్న రాత్రి ఈ అమ్మాయిని, ఆ అమ్మాయి ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్యని ఇద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మిగతా పిల్లలిద్దరిని కూడా, నలుగురిని కూడా ఆ దుర్గా విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని, అలాగే ఈ గోపి విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని, నలుగురిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళు మైనర్స్ అయినందువలన మేము ప్రెస్ ముందుకు తీసుకురాలేకపోతున్నాం. నలుగురు మైనర్సే, 18 సంవత్సరాల లోపు ఉన్నారు, 16, 18 అట్లా ఉన్నారు. కానీ బాగా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు. వాళ్ళని మభ్యపెట్టి మాయ చేసి ఆ అమ్మాయి రకరకాల ఆశలు చూపి, డబ్బే కాదు ఇంకొక వేరే విధంగా కూడా శారీరకంగా కూడా ఆశ చూపించి వాళ్ళని ఇందులోకి ఇన్వాల్వ్ చేసి ఈ అమ్మాయి చాలా క్రూరంగా సొంత అన్నని, సొంత తమ్ముడిని చంపేసింది కేవలం డబ్బు కోసమే. సో ఇదంతా దర్యాప్తులో మా ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఆ అమ్మాయిని అదుపులోకి తీసుకొని మా సిఐ గారు, రూరల్ సిఐ గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం ఆ అమ్మాయి ఉంచుకున్న అతన్ని, మైనర్స్ని అందరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాము. ఈ వీళ్ళ దగ్గర.